హాయ్ ఫ్రెండ్స్, Ramabhadracharya అనే పేరుని ఎప్పుడైనా విన్నారా? ఇతనే ayodhya కేసుని ఓ మలుపు తిప్పాడు. సో ఈరోజు మన వీడియోలో మనం అయోధ్య రామమందిరం కేసులో కీలకమైన వ్యక్తి గురించి తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో ఉండే కంటెంట్ అలాంటిది. మరి ఇక మన టాపిక్లోకి వెళ్దాం. అయోధ్య రామమందిరం కేసు కోర్టులో నడుస్తున్నప్పుడు ఒకవైపు శ్రీరామ జన్మభూమి అదే ప్లేస్లో ఉంది అని, మరోవైపు లేదు అక్కడ ఒక మసీద్ ఉండేదని వాదోపవాదాలు కోర్టులో నడుస్తున్నాయి. అయితే ఇక్కడ పరాశరన్ అనే ఒక ముఖ్యమైన అడ్వకేట్ ఉన్నాడు. ఇతను ఎంత ఇంపార్టెంట్ వ్యక్తి అంటే ఇతడు లేకపోతే శ్రీరామ జన్మభూమి అనే ఒక కేసే ఉండేది కాదు. ఈయన చేసిన కృషి వల్లనే శ్రీరామ జన్మభూమిలో గుడి కట్టొచ్చు అనే తీర్పు వచ్చింది. ఈయన ఇల్లే శ్రీరామ జన్మభూమి ట్రస్ట్ యొక్క ప్రధాన కార్యాలయం కూడా. అయితే మనకు తెలుసు, కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు అటువైపు వాళ్ళ సాక్షులు, ఇటువైపు వాళ్ళ సాక్షులు ఉంటారు. అయితే ఈ సాక్షుల్లో ఒక ప్రధానమైన అండ్ ముఖ్యమైన సాక్షి ఒక ఆయన ఉన్నాడు. ఆ రోజు కోర్టులో ఈయన చేసిన అద్భుతం మాటల్లో వర్ణించలేనిది. ఆ కోర్టులో ఉన్న న్యాయవాదులు, జడ్జితో సహా అందరూ కూడా ఒక్కసారిగా అవాక్కయ్యారు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి ఆ కోర్టులో ఓ పక్కన కూర్చొని ఉన్నాడు. ఇక కేసుని వాదించడం స్టార్ట్ చేశారు. పరాశరన్ గారు కేసుని వాదిస్తూ ఉన్నారు. మధ్యలో జడ్జి గారు పరాశరన్ గారిని ఆపి ఓ ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్నకి పరాశరన్ గారు సైతం ఆలోచనలో పడ్డారు. ఆ ప్రశ్న ఏంటంటే, శ్రీరామ జన్మభూమి ఇదే ప్లేస్ అంటున్నారు, సరే, అది ఇదే ప్లేస్ అని నిరూపించగలరా? మీ ఇతిహాసాలు, వేదాలు, పురాణాలు ఏవైనా తీసుకోండి, అందులో ఎక్కడైనా సరే శ్రీరాముడు ఇక్కడే జన్మించాడని రుజువు చేయగలరా అని అడిగాడు. పరాశరన్ గారు ఒక లాయర్. అతనికి ఈ వేదాల మీద పురాణాల మీద అంత గ్రిప్ లేదు. సో కోర్టు అంతా కూడా ఒక్కసారిగా సైలెంట్ అయింది. పరాశరన్ గారి కళ్ళు మాత్రం ఆ మహోన్నతమైన సాక్షి వైపే చూస్తున్నాయి. ఆ సాక్షి ఒక్కసారిగా చెయ్యి పైకి లేపి నేను చెప్తాను అంటూ నిలబడ్డాడు. ఇంతకీ ఎవరతను అనే కదా మీ డౌట్. అతను ఒక అంధుడు, అంటే ఓ గుడ్డివాడు. అదేంటి గుడ్డివాడు ఎక్కడైనా సాక్ష్యం చెప్తాడా అని అంటారా? బట్ ఇతను చెప్పబోతున్నాడు. ఋగ్వేదంలో జైమిని సంహితలో శ్రీరాముడు ayodhyaలో పుట్టాడు, అది ఆయన జన్మస్థానమని రాయబడి ఉంది. అది ఎలా అంటే, సరయూ నది దగ్గర నుండి ఈ డైరెక్షన్లో ఇంత దూరం వెళ్తే అక్కడ ఒక ayodhya అనే ఒక నగరం వస్తుంది, అదే శ్రీరాముడు పుట్టిన జన్మస్థలం అని రాయబడి ఉంది, కావాలంటే వెరిఫై చేయండి అని అంటాడు. దాంతో వెంటనే జడ్జ్ ఋగ్వేదం తెప్పించి అందులో జైమిని సంహితాన్ని చదవమని కోర్టు వాళ్లకు చెప్పగానే వాళ్ళు తెప్పించి చదివించారు.
సో నిజంగానే దాంట్లో శ్రీరాముని జన్మస్థానం గురించి ప్రస్తావించబడి ఉంది. అది చూసిన జడ్జికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. ఒక గుడ్డివాడు ఏ పుస్తకాలు, బ్రెయిలీ లిపి కూడా తెలియకుండా అంత కరెక్ట్గా ఎలా ఆన్సర్ చెప్పగలిగాడు అని ఆశ్చర్యపోయాడు. అసలు ఈ వ్యక్తి ఎవరు, ఇతని గురించి ఎప్పుడు వినలేదే అంటూ జడ్జి ఆలోచనలో పడ్డాడు. అసలు మనం వినడానికి, చదవడానికి ఇంతటి గొప్ప వ్యక్తి గురించి మన చరిత్ర పుస్తకాల్లో ఒక్క లైన్ కూడా లేదంటే మనం ఎలాంటి హీనమైన చరిత్ర చదువుతున్నామో తెలుసుకోవాలి. అతడెవరో కాదు, రామభద్ర ఆచార్య. ఇతడు ఇరవై రెండు భాషలు మాట్లాడగలడు. ఈ వ్యక్తి గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. అందుకే ఈ వీడియోలో మనం ఇతని గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నాకు తెలుసు ఈ వీడియో కొంచెం లెంతీగా ఉండొచ్చు, బట్ మన చరిత్ర, సంస్కృతి, మన ధర్మాన్ని గురించి మనం తెలుసుకోవడం కోసం ఈ వీడియోను చివరి వరకు చూడడంలో తప్పేమీ లేదు. ఇతను బ్రాహ్మణ కుటుంబంలో పండిట్ రాజ్దేవ్ మిశ్రా, సచీదేవి మిశ్రాలకు జన్మించాడు. అది పంతొమ్మిది వందల యాభై ప్రాంతం, అంటే మనకు స్వాతంత్రం వచ్చి జస్ట్ త్రీ ఇయర్సే అవుతుంది. ఆ టైంలో గ్రామాల్లో వైద్య సదుపాయాలు అంతంత మాత్రమే. అదే టైంలో రామభద్రాచార్యకి కళ్ళకు సంబంధించిన వ్యాధి రావడంతో లోకల్ వాళ్లకు తెలిసిన చికిత్స ఏదో చేయించారు. అది పనిచేయకపోగా కళ్ళు మొత్తం పోయాయి. తర్వాత ఎన్నో హాస్పిటల్స్ తిరిగినా కూడా లాభం లేకుండా పోయింది. రామభద్రాచార్య గారు బ్రెయిలీ లిపి నేర్చుకోలేదు, కేవలం వినడం ద్వారానే అన్నీ నేర్చుకునేవాడు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఐదేళ్ల వయసులో తన ఇంట్లో ఒక బంధువు భగవద్గీత చదువుతుంటే ఏడు వందల శ్లోకాలు ఉన్న భగవద్గీతను కేవలం విని మొత్తం ఒకేసారి అప్పగించాడు. అలాగే ఏడేళ్ల వయసులో పదివేల తొమ్మిది వందల శ్లోకాలు ఉన్న రామచరిత్ర మానసును ఏకధాటిగా కూర్చొని చదివేశాడు. ఇలా ఇంట్లో వారి సహకారంతో వేదాలు, ఉపనిషత్తులు, సంస్కృత వ్యాకరణం ఇలాంటివన్నీ కూడా కేవలం విని నేర్చుకున్నాడు. పదిహేడు సంవత్సరాలు వచ్చేంత వరకు ఏ స్కూల్కి, ఏ కాలేజీకి వెళ్లకుండానే ఇవన్నీ నేర్చుకున్నాడు. పదిహేడు సంవత్సరాల తర్వాత ఆదర్శ గౌరీశంకర్ సాంస్క్రిట్ కాలేజీలో జాయిన్ అయ్యాడు. ఈ కాలేజీలో జాయిన్ అయిన తర్వాతే నా జీవితం ఓ మలుపు తిరిగిందని స్వయంగా అతనే తన బయోగ్రఫీలో రాసుకున్నాడు. అందులో సంస్కృత వ్యాకరణం, Hindi, English, maths, history, biography and భౌగోళిక శాస్త్రం ఇవన్నీ కూడా అధ్యయనం చేశాడు. అలాగే వారణాసిలో ఉన్న సంపూర్ణానంద సంస్కృత విశ్వవిద్యాలయంలో గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్, పిహెచ్డి కూడా కంప్లీట్ చేశాడు. ఇతని సామర్థ్యం ఏమిటో తెలియడానికి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఎంఏ సంస్కృతం చదువుతున్నప్పుడు ఢిల్లీలో ఆల్ ఇండియా సాంస్క్రిట్ కాన్ఫరెన్స్ జరిగింది. ఇండియాలో ఉన్న అన్ని సంస్కృత కాలేజీల నుండి బెస్ట్ స్టూడెంట్స్ ఈ కాన్ఫరెన్స్కి వచ్చారు. ఈ కాన్ఫరెన్స్లో వివిధ రకాల సబ్జెక్టులపై కాంపిటీషన్స్ పెట్టారు. ఈ కాంపిటీషన్స్లో మొత్తం ఎనిమిది గోల్డ్ మెడల్స్ ఉంటే ఐదు గోల్డ్ మెడల్స్ ఇతనే గెలిచాడు. ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలనుకుంటా ఇతని సామర్థ్యం తెలియజేయడానికి. అయితే ఈ గోల్డ్ మెడల్స్ని బహుకరించేందుకు ఇందిరాగాంధీ గారు వచ్చారు. ఈమె ఇతన్ని చూసి, ఇంత టాలెంటెడ్గా ఉన్నారు కదా, మీకు కనబడదు కదా, మిమ్మల్ని యుఎస్ఏకి పంపిస్తాను, అక్కడ డాక్టర్స్ చాలా బాగా చూస్తారు, మీకు కళ్ళు వచ్చే అవకాశం కూడా ఉంటుంది, ఖర్చు మొత్తం గవర్నమెంటే భరిస్తుంది అని చెబితే దానికి ramabhadracharya గారు, ఈ కళ్ళతో ఏం చూడమంటారు, మోసాలు, వివాదాలు, గొడవలు, అశాంతి ఇలాంటి లోకాన చూడ్డానికి నాకు ఈ కళ్ళు కావాల్సింది. ఈ కళ్ళు చూడదగిన ఏకైక వస్తువు, ఏకైక రూపం, ఏకైక తత్వం రామతత్వం. దానిని ఆల్రెడీ నేను నా మనోనేత్రంతో చూస్తున్నాను. ఇక నాకు ఈ కళ్ళతో ఏమవసరం ఉందని సమాధానమిచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు ఫస్టున ayodhyaలో దిగంబర్ అఖారాకి చెందిన వాళ్ళు శాస్త్రోక్తంగా విధి విధానాలతో పూజలు జరిపించి ramabhadracharya వారికి జగద్గురు అయ్యే అన్ని లక్షణాలు ఉన్నాయని ఇతన్ని జగద్గురుగా నిర్ణయించి ఇతనికి జగద్గురు రామానందాచార్య, స్వామి ramabhadracharya అని పేరు పెట్టారు. ఇతను ayodhya కేసులో ఉన్నప్పుడు రెండు వేల ఏడు నవంబర్లో అలాగే రెండు వేల పద్నాలుగు నవంబర్లో మిమ్మల్ని లేపేస్తామంటూ ఇంటర్నేషనల్ క్రిమినల్ గ్యాంగ్స్ నుండి కాల్స్ వచ్చాయి. అయినా కూడా భయపడకుండా కంటిన్యూ చేశారు. కోర్టులో అయోధ్య రామమందిరం కేసుపై విచారణ జరుగుతున్నప్పుడు జగద్గురు ramabhadracharya గారు రామాయణంలోంచి, రామపితాన్యు ఉపనిషత్తు నుంచి, స్కంద పురాణం, యజుర్వేదం, అథర్వణ వేదం, ఋగ్వేదంలోంచి ఎన్నో ఎన్నెన్నో అద్భుత విషయాల గురించి చెప్తూ అవి ayodhyaకి ఎలా ముడిపడి ఉన్నాయో, రాముడికి ఎలా ముడిపడి ఉన్నాయో, ayodhya గొప్పతనం ఏమిటో, హిందువులకి ayodhya ఎందుకు పవిత్ర స్థలమో, సరయూ నది ప్రాముఖ్యత గురించి ఇలా ఎన్నో అంశాలపై వివరణ ఇచ్చి కేసుని ఓ మలుపు తిప్పారు. సో ఇతని గురించి, అయోధ్య రామమందిరం గురించి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై హింద్.